నా దగ్గర ఉన్న 5 రూపీస్ COINS అండి. ఇవి కొంచెం పాతవి, ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నవి కాదు. ఈ COINS అన్నిటి మీద ముందు వైపు మూడు సింహాల గుర్తు, 5 రూపాయల కాయిన్ అని ఉంది. ఒక్క కాయిన్ మీద మటుకు 5 రూపాయల కాయిన్ అని మాత్రమే ఉంది. COINS వెనక వైపున ఇలా ఉన్నది. ఈ కాయిన్ మీద ముందు వైపు 5 రూపాయలని మూడు సింహాల గుర్తునుంది. వెనక వైపున శ్రమ జగత్, వరల్డ్ ఆఫ్ వర్క్, 1919 1994 అని వ్రాసి ఉంది. ఈ కాయిన్ మీద మూడు సింహాల గుర్తు, 5 రూపాయలు అని ఉంది. వెనక వైపున మా ఔర్ శిశు స్వాస్థ్య అని, మదర్ అండ్ చైల్డ్ హెల్త్ అని ఉన్నది. ఈ కాయిన్ మీద మూడు సింహాల గుర్తు, 5 రూపాయలు అని ఉంది. వెనుక వైపున ఖాద్ ఏవం సంఘటన, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అని 1945 నుంచి 1995 అని ప్రింట్ చేసి ఉంది. ఈ కాయిన్ మీద ముందు వైపు మూడు సింహాల గుర్తు, 5 రూపాయల కాయిన్ అని ఉంది. వెనుక వైపు స్వస్తిక్ గుర్తు మరియు హస్తం గుర్తు ఉంది. ఈ కాయిన్ మీద 5 రూపాయలు అని 1999లో ప్రింట్ అయినట్టు అందమైన లతలతో అద్భుతంగా ఉంది. దీని వెనుక మూడు సింహాల గుర్తు, సత్యమేవ జయతే అని రాసి ఉంది. ఈ కాయిన్ మూడు సింహాల గుర్తు, 5 రూపాయలు ప్రింట్ చేయబడింది. వెనక వైపున లాల్ బహదూర్ శాస్త్రి గారి ఫోటో ప్రింట్ చేయబడి ఉన్నది.